వాస్తుశాస్త్రం ప్రకారం పడకగది అలంకరణ దంపతుల జీవితంలో ప్రభావం చూపుతుంది. కొత్తగా పెళ్లైన వారికి వారి పడకగదిలో ఉంచాల్సిన కొన్ని ముఖ్యమైన వస్తువుల గురించి తెలుసుకుందాం. వాస్తు ప్రకారం పాటించడం వలన సానుకూల శక్తి ప్రవహించి ప్రతికూల శక్తి తొలగిపోతుంది. వాస్తు ప్రకారం పాటించడం వలన అనేక ఇబ్బందులు తొలగిపోతాయి. భారతీయ సంస్కృతిలో వాస్తుశాస్త్రం ముఖ్యమైన భాగం. ఇంటి ఆనందం, శాంతి, శ్రేయస్సును మార్గం నిర్దేశకం చేస్తుంది. కొత్తగా పెళ్లైన దంపతులు వాస్తు ప్రకారం ఈ చిట్కాలను పాటిస్తే సానుకూల శక్తి ప్రవహిస్తుంది. ప్రతికూల శక్తి తొలగిపోతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమనురాగాలు పెరుగుతాయి. పడక గది వాతావరణం ప్రేమ, సామరస్యం, సానుకూల శక్తితో ఉండాలి. పడక గది సరైన దిశలో ఉండాలి. శుభ ఫలితాలను ఇచ్చే వస్తువులు ఉంటే మంచిది. వివాహ జీవితంలో ప్రేమ, అవగాహన, శ్రేయస్సు ఉండాలంటే ఈ మార్పులు చేసి చూడండి. కొత్తగా పెళ్లైన దంపతులు పడకగదిలో ఈ 4 వస్తువులు పెట్టడం శుభప్రదం. రాధాకృష్ణుల ఫోటోను పడకగదిలో ఉంచడం వలన భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. రాధాకృష్ణుల ఫోటోను ఈశాన్యం వైపు ఉండాలి. వివాహ జీవితంలో సంతోషం, ప్రేమ, మాధుర్యం ఉంటాయి. రాధాకృష్ణుల విగ్రహం కూర్చున్న ఫోటో ఉంటే మరీ మంచిది. ఫోటో మరీ పెద్దదిగా ఉండకుండా చూసుకోండి. 2. సువాసననిచ్చే అగరబత్తులు లేదా సహజమైన సుగంధాలు. సహజమైన సుగంధాలు కానీ అగరబత్తులని కానీ వైవాహిక జీవితాన్ని మెరుగుపరుస్తాయి. వీటిని పడకగదిలో ఉంచడం వలన ప్రశాంతంగా ఉంటారు. ప్రేమ, సానుకూల శక్తి పెరుగుతాయి. ఇది మానసిక ఒత్తిడిని తొలగిస్తుంది. వైవాహిక జీవితంలో ఆనందాన్ని ఇస్తాయి. పడకగదిలో తాజా పూలని ఉంచడం వలన సానుకూల శక్తి కలిగిస్తుంది, ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. గులాబీ, మల్లె వంటి పూలు సానుకూల శక్తిని ఇవ్వడమే కాకుండా సంతోషాన్ని కూడా ఇస్తాయి. 7 గుర్రాల ఫోటోను పడక గదిలో పెట్టడం వలన సానుకూల శక్తి వ్యాపిస్తుంది. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఈ ఫోటోని తూర్పు వైపు ఉంచితే మంచిది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. పైన పేర్కొన్న సూచనలు పాటించడం ద్వారా కొత్త దంపతులు వారి పడకగదిలో సానుకూల శక్తిని పెంచుకొని వారి సంబంధాన్ని బలోపేతం చేసుకోవచ్చు. అయితే ఇవి సూచనలు మాత్రమే.